నాయకులు చాలా సైలెంట్గా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కానీ, Chandrababu నాయుడు కానీ, Pawan కళ్యాణ్ గాని. దేని విషయంలో అంటే జరుగుతున్న హింసాకాండ విషయంలో, అల్లర్ల విషయంలో. ఒక పక్క ఎమ్మెల్యేలను హౌస్ అరెస్టులు చేస్తున్నారు, 144 సెక్షన్ ఇంకా కొనసాగుతోంది, ఆ రచ్చ అయితే ఇంకా ఆగలేదు. పులవర్తి నాని ఆల్రెడీ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యారు, ఆ కార్లు ధ్వంసం చేశారు, చాలామంది బీసీ నాయకుల ఇళ్ల మీద, బీసీల ఇళ్ల మీద దాడులు చేశారు అంటూ అనిల్ యాదవ్ చెప్తున్న మాటలు ఇవన్నీ. ఒక పక్క ఎస్సీ ఎస్టీలను కూడా టార్గెట్ చేశారంటూ మేరుగు నాగార్జున చెప్తున్న మాటలు. అయితే ఇక్కడ ఏంటంటే రెచ్చగొట్టింది ఎవరు, రెచ్చిపోయింది ఎవరు? రెచ్చగొట్టి సైలెంట్గా ఉన్నారా ప్రతిపక్ష నాయకులు? రాళ్ళ దాడులు చేయండి, కొట్టండి అని చెప్పి వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. ఒక పక్క దాడులు జరుగుతున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఈ విషయంలో సైలెంట్గా ఉన్నారు. ఆయన వచ్చి ఐపాక్ టీంతో మాట్లాడారు, 157 స్థానాలు విజయం సాధిస్తామని చెప్తున్నారు. కానీ జరుగుతున్న హింసాకాండ గురించి ఎందుకు నోరు విప్పలేదు అనేది. కాకపోతే ఇది రాజకీయ నాయకులకి ఇందులో ప్రమేయం లేదని అనుకోవాలా? ఎవరు రాజకీయ కుట్రలు చేయకుండానే ఎంత దూరం వస్తుందా, ఎంత హింసాకాండ నడుస్తుందా? లేదు ఇప్పుడు ఆపద్ధర్మంగా ప్రభుత్వం ఉంది కాబట్టి మాకెందుకులే, ఇది ఇప్పుడు ఈసీ పరిధిలో ఉంది కాబట్టి మాకు సంబంధం లేదనుకుంటున్నారా? అలా అనుకుంటే అదే ప్రజలు ఓట్లేశారు, అదే ప్రజలు రేపొద్దున్న పరిపాలన అందించాలి. ఇప్పటివరకు 5 ఏళ్ళు పరిపాలన ఒక సుపరిపాలన అందించాం అని చెప్పుకుంటున్న ఈ ప్రభుత్వం కానీ, గత ప్రభుత్వంలో మేము ఇలా ఉంటే ఇలా కూడా ఉండేవి కాదని చెప్తున్నారు. కానీ నాయకులు ఎందుకు మాట్లాడట్లేదు, ఎందుకు సైలెంట్ అవ్వట్లేదు, ఎవరు ఎవరిని రెచ్చగొడుతున్నారు? ఈ హింసాకాండలో మధ్యలో ప్రజలు నలిగిపోతున్నారు, సాధారణ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, రాజకీయ నాయకులు మాత్రం చోద్యం చూస్తున్నారా అంటే అవునని అనిపిస్తుంది.